Welcome back to my channel. ఈరోజు శాతవాహనుల యొక్క రాజకీయ చరిత్ర గురించి తెలుసుకుందాం. శాతవాహనులు స్థాపన నుంచి అంటే శాతవాహన సామ్రాజ్యాన్ని స్థాపన నుంచి గౌతమిపుత్ర శాతకర్ణి రాజ్యానికి అంటే గౌతమిపుత్ర శాతకర్ణి రాజ్యానికి రాజుగా వచ్చే వరకు గల శాతవాహనులను తొలి శాతవాహనులని, ఆ తర్వాత వచ్చిన రాజు గౌతమిపుత్ర శాతకర్ణి నుంచి చివరి రాజుల వరకు ఉన్న రాజ్య మళ్ళీ శాతవాహనులనే అంటారు. రాజకీయ చరిత్రలో భాగంగా ఫస్ట్ రాజు గురించి తెలుసుకుందాం. ఫస్ట్ రాజు శ్రీముఖుడు. శాతవాహన రాజ్య స్థాపకుడు ఎవరు అంటే శ్రీముఖుడు. శాతవాహన, శాతవాహన, సిముఖ పేర్లతో నాణేలు కొండాపూర్ లేదా కోటిలింగాల లేదా వరంగల్, ఔరంగాబాద్, నేవాస వద్ద దొరికినవి. శాతవాహన అనే పేరును ధరించిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే శ్రీముఖుడు. శాతవాహన అనే పేరును ధరించిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే శ్రీముఖుడు. శ్రీముఖుడు ముఖ్యంగా కణ్వ వంశ రాజు సుశర్మను వధించి నామమాత్రంగా ఉన్న శుంగుల రాజ్యాన్ని అంటే శుంగుల యొక్క అధికారాన్ని తొలగించి రాజ్యాన్ని స్థాపించాడు అని పురాణాలు తెలుపుతున్నాయి. శ్రీముఖుడు ఏం చేశాడంటే కణ్వ వంశ రాజును సుశర్మను వధించి నామమాత్రంగా ఉన్న శుంగుల అధికారాన్ని ఆ తొలగించిన రాజ్యం మీద శాతవాహన రాజ్యాన్ని స్థాపించాడు అని పురాణాలు తెలుపుతున్నాయి. మౌర్యుల పతనాంతరం శాతవాహనులు స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు. శాతవాహన సామ్రాజ్యం స్వతంత్రాన్ని ఎప్పుడు ప్రకటించుకున్నదంటే మౌర్యుల పాలన అనంతరం శాతవాహనులు స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నారు. ముఖ్యంగా శ్రీముఖుని తండ్రి పేరు ఏం పేరు అంటే శాతవాహనుడు. శాతవాహనుడి పేరు మీదుగానే వీరి వంశానికి శాతవాహన వంశం అని పేరు రావడం జరిగింది. శాతవాహనుల యొక్క నాణాలపైన సిరి సిముఖ, సిరి శాతవాహన, సిరి సిముఖ శాతవాహన అనే పేర్లతో కూడిన నాణేలు దొరికినాయి. ఆ దొరికిన నాణాలు ఇటీవల ఎక్కడ దొరికాయంటే ముండ్లగుట్ట, కొండాపూర్ వద్ద లభ్యమైనాయి ఈ నాణాలు. ఇవి సిరి సిముఖ, సిరి శాతవాహన, సిరి సిముఖ శాతవాహన. శ్రీముఖుడు ముఖ్యంగా రాటీకులు అనే తెగవారిని ఓడించి వారి యొక్క రాజైన మహారథ త్రణైకరో యొక్క కుమార్తె ఎవరు నాగనికను తన కుమారుడైన ఒకటో శాతకర్ణికి ఇచ్చి వివాహ సంబంధాలను నెలకొల్పాడు. ముఖ్యంగా శ్రీముఖుడు మొదట్లో జైన మత ఆచరించి తర్వాత వైదిక మతాన్ని స్వీకరించాడు. ముఖ్యంగా శ్రీముఖుడు ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు అంటే 23 సంవత్సరాలు పరిపాలించాడు శాతవాహన సామ్రాజ్యాన్ని. చివరి రోజుల్లో ముఖ్యంగా శ్రీముఖుడు ఏం చేశాడంటే వైదిక ధర్మాన్ని ఆచరించడం వలన జైన సాహిత్యంలో శ్రీముఖుడిని దుర్మార్గుడిగా చిత్రీకరించారని చెప్పవచ్చు. ఫస్ట్ జైన మతాన్ని ఆచరించాడు, తర్వాత కాలంలో వైదిక మతాన్ని స్వీకరించడం వల్ల ఈ చివరి రోజుల్లో శ్రీముఖుడు వైదిక మతాన్ని ధర్మాన్ని ఆచరించడం వల్ల అతనికి జైన సాహిత్యంలో శ్రీముఖుడిని దుర్మార్గుడిగా చిత్రీకరించారు అని ఎక్కడ చిత్రీకరించారంటే జైన సాహిత్యంలో శ్రీముఖుడిని దుర్మార్గుడిగా చిత్రీకరించారు.
శ్రీముఖుడి చిత్రం ముఖ్యంగా ఏ శాసనంలో కనిపిస్తుందంటే నానాఘాట్ శాసనంలో కనిపిస్తుంది. ఎవరి ముఖం నానాఘాట్ శాసనంలో కనిపిస్తుందంటే శ్రీముఖుని యొక్క చిత్రం నానాఘాట్ శాసనంలో కనిపిస్తుంది. శ్రీముఖుని అనంతరం శాతవాహన రాజ్యాన్ని పరిపాలించిన రాజు ఎవరంటే కృష్ణుడు. కృష్ణుడే మరొక పేరు కన్హుడు అంటారు. శ్రీముఖుడి తర్వాత అతని సోదరుడు, అంటే శ్రీముఖుని తర్వాత శ్రీముని యొక్క సోదరుడు ఎవరు? కృష్ణుడు లేదా కన్హుడు. ఇతడు రాజ్యాన్ని పరిపాలించాడు. ముఖ్యంగా 18 సంవత్సరాలు పరిపాలించాడు. 18 సంవత్సరాలు పరిపాలించినట్టు పురాణాల ద్వారా తెలుస్తున్నది. శాతవాహనంలో శాసనాన్ని వేయించిన మొదటి రాజు ఎవరు అంటే కన్హుడు లేదా కృష్ణుడు. కన్హుడు అన్నా కృష్ణుడు అన్నా ఒకటే పేరు. అయితే నాసిక్ శాసనంలో శాతవాహన పాలన పద్ధతిని మౌర్యుల విధానంలో తీర్చిదిద్దినట్లు తెలుస్తున్నది. ముఖ్యంగా నాసిక్ శాసనంలో శాతవాహన పాలన పద్ధతి అనేది మౌర్యుల విధానంలో తీర్చిదిద్దినట్లు తెలుస్తున్నది. ఇదంతా ఎవరి రాజు కాలంలో జరిగిందంటే ఈ శాతవాహన పాలన పద్ధతిని మౌర్యుల విధానంలో తీర్చిదిద్దినట్లు ఎవరి రాజు కాలంలో జరిగిందంటే కన్హుడి కాలంలో జరిగింది. కన్హుడు కన్వేరి నాసిక్ గృహాలను తవ్వించాడు. కన్వేరి నాసిక్ గృహాలను తవ్వించాడు. బౌద్ధ సంక్షేమం కోసం ధర్మ మహామాత్య అనే అధికారులను నియమించారు. కన్హుడు ఏం చేశారంటే బౌద్ధ సంక్షేమం కోసం ధర్మ మహామాత్య అనే అధికారులను నియమించారు. ధర్మ మహామాత్య అనే అధికారులను ఏ రాజు నియమించాడంటే కన్హుడు నియమించాడు. కన్హుడి పాలన అనంతర కాలంలో మొదటి శాతకర్ణి శాతవాహన రాజ్యాన్ని పరిపాలించాడు. ఈ మొదటి శాతకర్ణి శ్రీముఖుని కుమారుడు, అంటే శ్రీముఖునికి కుమారుడు. పురాణాల ప్రకారం మొదటి శాతకర్ణి మూడవ వాడు. మొదటి శాతకర్ణి నిజమైన శాతవాహన స్థాపకుడు. ఈ మొదటి శాతకర్ణిని నిజమైన శాతవాహన స్థాపకుడు అని ఎందుకంటామంటే ముఖ్యంగా మౌర్యుల పరిపాలన అనంతర కాలంలో శాతవాహనులు స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు. కానీ పూర్తిగా స్వతంత్రాన్ని ప్రకటించుకోలేదు. అంటే మౌర్యుల పాలన వ్యవస్థ మీదనే జరిగింది. అందువలన ఈ మొదటి శాతకర్ణి పరిపాలన వచ్చే వరకు మౌర్యుల కాలం మొత్తం మౌర్యుల పాలన అనేది అంతమై ఇతనిని నిజమైన శాతవాహన స్థాపకుడిగా పేర్కొంటారు. మొదటి శాతకర్ణి యొక్క భార్య ఎవరు అంటే దేవి నాగనిక. దేవి నాగనిక ప్రాకృతంలో వేయించిన శాసనం ఏదంటే నానాఘాట్ శాసనం. ముఖ్యంగా ఇది మహారాష్ట్రలో దొరికింది. ఆనాడు సమాజం యొక్క పరిస్థితుల గురించి, శాతవాహన యొక్క రాజు శాతకర్ణి యొక్క విజయాలు, గొప్పతనం గురించి పేర్కొన్న శాసనం ఏదంటే నానాఘాట్ శాసనం. నానాఘాట్ శాసనం ఏ భాషలో వేయించారంటే ప్రాకృతం భాషలో వేయించారు. నానాఘాట్ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే మొదటి శాతకర్ణి యొక్క భార్య దేవి నాగనిక వేయించింది. ఈ వేయించిన శాసనంలో, నానాఘాట్ శాసనంలో ముఖ్యంగా దేని గురించి వివరించిందంటే సమాజం యొక్క పరిస్థితుల గురించి, అలాగే శాతవాహన రాజు మొదటి శాతకర్ణి యొక్క విజయాల గురించి, అతని యొక్క గొప్పతనం గురించి పేర్కొనడం జరిగింది ఈ నానాఘాట్ శాసనంలో. మొదటి శాతకర్ణి అయితే మరణాంతరం, మొదటి శాతకర్ణి మరణం తర్వాత తన కుమారుడు అంటే మొదటి శాతకర్ణి కుమారుడు వేదశ్రీకి యుక్త వయసు వచ్చే వరకు పాలనా బాధ్యతలు చేపట్టింది ఎవరు అంటే దేవి నాగనిక. చిన్న వయసులో వేదశ్రీకి చిన్న వయసులో ఉండడం వల్ల పరిపాలనా బాధ్యతలు స్వీకరించే అవకాశం లేదు. కావున దేవి నాగనిక అనేది శాతవాహన యొక్క పరిపాలన స్వీకరించింది. ముఖ్యంగా అశ్వమేధ యాగాలు 2 అండ్ రాజసూయ యాగాలు చేశాడు. మొదటి శాతకర్ణి 2 అశ్వమేధ యాగాలు, ఒక రాజసూయ యాగం చేశాడు. నానాఘాట్ శాసనం ప్రకారం మొదటి శాతకర్ణి యొక్క బిరుదులు ఏంటి అంటే దక్షిణ పతాపతి, ఏకవీర, అప్రతిహత, చక్ర, శూర. ఈ బిరుదులు చాలా ఇంపార్టెంట్ బిరుదులు. నానాఘాట్ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే దేవి నాగనిక. అది ఏ భాషలో వేయించారంటే ప్రాకృతం భాషలో. ఈ నానాఘాట్ శాసనం ప్రకారం మొదటి శాతకర్ణి యొక్క బిరుదులు దక్షిణ పతాపతి, ఏకవీర, అప్రతిహత, చక్ర, శూర. మొదటి శాతకర్ణిని, శాతవాహన యొక్క మొదటి శాతకర్ణిని పురాణాల ప్రకారం ఏమన్నారంటే మహన్ అండ్ మల్లకర్ణ అని పేర్కొన్నారు. మొదటి శాతకర్ణి తన పరిపాలన కాలంలో పుష్యమిత్ర శుంగుల రాజ్యంతో యుద్ధం చేసి ఉజ్జయిని ప్రాంతాన్ని తన స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉత్తర భారతదేశాన్ని పరిపాలిస్తున్న కళింగ రాజ్యం యొక్క కాలవేరుడు శాతవాహన రాజ్యంపై దాడి చేశాడని అది ఏ శాసనం ద్వారా తెలుస్తుందంటే అంతిగుప్ప శాసనం ద్వారా తెలుస్తున్నది. శాతవాహన సామ్రాజ్యం, శాతవాహన రాజు ఒకటో శాతకర్ణి తొలిసారిగా బ్రాహ్మణులకు పన్ను మినహాయింపు భూములను దానం చేశాడు. బ్రాహ్మణులకు పన్ను మినహాయింపు ఇచ్చిన శాతవాహన రాజు ఎవరంటే మొదటి శాతకర్ణి అని అంటారు. భూములను కూడా దానంగా చేశాడు. ఉత్తర భారతదేశం యొక్క మగధ రాజు పుష్యమిత్ర శుంగానికి, కళింగ రాజు కారవేరుకి, అలాగే గ్రీకు రాజ్యానికి శాతవాహన రాజు మొదటి శాతకర్ణి ఎవరెవరి సమకాలికుడు అంటే ఇతను పరిపాలిస్తున్న కాలంలోనే ఈ కళింగ రాజు ఖారవేలుడు, గ్రీకు రాజ్యం యొక్క రాజు బర్క్టియన్ రాన్ అండ్ డెమిట్రియన్స్కు సమకాలికుడిగా పరిపాలన కొనసాగించిన వారు ఎవరు అంటే మొదటి శాతకర్ణి. మహారథ త్రైనైకరో కుమార్తె దేవి నాగనికను వివాహం చేసుకున్నాడు. ఎవరు? మొదటి శాతకర్ణి. మొదటి శాతకర్ణి పరిపాలన అనంతర కాలంలో రాజ్యానికి అంటే శాతవాహన రాజ్యానికి రాజుగా ప్రకటించుకున్న వారు ఎవరంటే వేదశ్రీ శాతకర్ణి. వేదశ్రీ శాతకర్ణికి మరొక పేరు పూర్ణోత్సంగుడు. మొదటి శాతకర్ణి యొక్క కుమారుడు వేదశ్రీ ఎవరు అంటే మొదటి శాతకర్ణి యొక్క కుమారుడు ఎవరంటే వేదశ్రీ. వేదశ్రీ కాలంలోనే ఉత్తర భారతదేశాన్ని పరిపాలిస్తున్న కళింగ రాజు ఎవరు అంటే కాలవేరుడు బట్టి పురోల్పై దాడి చేశాడని తెలుస్తుంది.